అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక మంచి మాట. మనకి బలం మన కుటుంబం, అలాగే మనకి జీవితాంతం తోడుండేది భర్త. భార్యాభర్తల బంధం అనేది చాలా విలువైంది. ఎప్పుడూ కూడా చాలా పవిత్రంగా చూసుకోవడంలో అది ఒక గొప్ప కార్య తపస్సుగా భావించేవాళ్ళు ఇదివరకు మన పెద్దవాళ్ళు. ఎంతమంది పిల్లలున్నా కూడా భర్తకిచ్చే గౌరవాన్ని కానీ, అలాగే వాళ్ళని చూసుకునే విధానంలో కానీ చాలా జాగ్రత్తలు పాటించేవాళ్ళు. దానికి తెలుసో తెలియకో అనేక రకాల ఆలోచనలతో, అనేక రకాల విధానాలతో ఆడది వంటింటి కుందేలైపోయింది, ఇంకేముంది బానిస అయిపోయింది, భర్త కింద పడుంటుంది. ఇలా ఎవరి స్వార్థం కోసం వాళ్ళు, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు అనేక రకాల చెడు ఆలోచనలతో చెప్పాలి అని అంటే ఆడజాతిలో ప్రతి ఒక్కళ్ళల్లో కూడా ఒక విషబీజాన్ని నాటి ఇవాళ పవిత్రాతి పవిత్రమైన ప్రేమ అని అంటే అది భార్యాభర్తల మధ్యలో ఉండేది మాత్రమే. ఎక్కడుంటుంది అని అంటే ఎక్కడుంటుంది? మనం చూసే విధానంలో ఉంటుంది, మనం హక్కును చేర్చుకునే విధానంలో ఉంటుంది, మనం వాళ్ళతో ఉండే విధానంలో ఉంటుంది. వాళ్లకు తగినట్లుగా మనం నడుచుకుంటూ మనకు కావలసింది వాళ్ళ దగ్గర నుంచి పొందే దానిలో ఉంటుంది ప్రేమ అనేది. మరి అది మనం చేస్తున్నామా? ఎందుకు ఇంత మార్పు వచ్చింది? మరి అనాదిగా ఆడదానికి పెద్దపీఠం వేసిన వాళ్ళు వాళ్లే కదా. వేదంలో స్త్రీ శక్తి స్వరూపంగా చూపించి ఎక్కడైతే స్త్రీని పూజిస్తారో అక్కడ దేవతలందరూ కొలువై ఉంటారని చెప్పింది కూడా వాళ్లే కదా. దేవతలు స్త్రీలే స్త్రీల గురించి గొప్పగా ఎక్కడా చెప్పుకోలేదు కదా. ఎక్కడా చెప్పుకోవడం మనం వినలేదు కూడా. మీరు అన్నీ పరిశీలించండి. స్త్రీకి స్త్రీ శత్రువు అని అంటారే కానీ స్త్రీ గురించి స్త్రీ గొప్పగా చెప్పుకుంది, స్త్రీకి స్త్రీనే పెద్దపీఠం వేసిందని ఎక్కడా మనకి చెప్పలేదు, ఎప్పుడూ మనం చెప్పుకోలేదు. మరి మనకి పెద్దపీఠం వేసిన వాళ్ళు, మనల్ని పూజనీయులుగా చూసిన వాళ్ళు, మరి మనల్ని వాళ్ళ కాళ్ళ కింద పెట్టారు, తొక్కారు, అలా చేశారు, ఇలా చూశారు అనే ఆలోచనలు ఎక్కడ నుంచి పుట్టినాయి మనం ఆలోచించుకోవాలి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా పవిత్రమైన బంధం భార్యాభర్తల బంధమే. ఎంతమంది పిల్లలు ఉన్నా చివరిదాకా మనకి తోడు ఉండేది వాళ్ళే.
బయట అనేక రకాల సమస్యలు, వాళ్ళకు దేనికోసం సమస్యల్ని, ఆ బాధ్యతల్ని వాళ్ళు దేనికోసం మోస్తున్నారు? ఒకసారి ఒక్క సెకండు ప్రతి ఒక్కళ్ళం ఆలోచిద్దాం. నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, వాళ్ళకు నేను ఏదో ఒకటి చేయాలి అనే తపన, ఆ తపనలో నుంచి వచ్చిందే వాళ్ళకి అన్ని రకాల చుట్టూ వాళ్ళ పనులు పెట్టుకోవడం కానీ, వాళ్ళ ఒత్తిడికి గురవ్వడం కానీ, ఇవన్నీ వెనకటికి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఇళ్లల్లో ఉండి, అమ్మ భర్త ఇంటికి వచ్చాడు అని అంటే ఆడది సేద తీర్చేదై ఉండాలి, సెగ అవ్వకూడదు. ఎప్పుడూ కూడా భర్త రాగానే స్నానం చేసి భోజనం అయ్యే వరకు దయచేసి ఏమీ మాట్లాడకండి అని ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. దాని లోటుపాట్లు, లోపాలు ప్రతి ఒక్కటి కూడా చర్చించుకుంటూ వాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. మనం అప్పుడు నోరెత్తి ఎదురు మాట్లాడాల్సిన అవసరం వచ్చేది కాదు. కారణం ఏంటంటే వాళ్ళు చెబుతుంటే మనం ఆలోచించుకుని సరి చేసుకునేవాళ్ళు. ఇవాళ కుటుంబాలు లేవు, విలువలు లేవు. పెళ్లి చేస్తున్నారు పిల్లలకి, మా బాధ్యత కాబట్టి చేస్తున్నామని తల్లిదండ్రులు అనుకుంటున్నారు. అయిపోయినాక వాళ్ళ జీవితాలు వాళ్ళవి, వాళ్ళు సెటిల్ అయిపోయారు, వాళ్ళకు ఒక వయసులు వచ్చినాయి అనుకుని వదిలేస్తుంటే మూడు నాలుగు ముచ్చట్లు అయిపోతున్నాయి. కారణం ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మన బాధ్యత ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళు మనకి పిల్లలే. భర్తలో ఉండే గొప్ప గుణం ఏంటి అనేది తల్లిదండ్రి ఆడపిల్లకు చెప్పాలి. భార్యలో ఉండే గొప్ప గుణాలేంటి, భార్యకి ఏం కావాలి, భార్యకి మీరు ఏమివ్వాలి, ఎలా మలుచుకోవాలి, నాన్న ఇంకో ఇంటి నుంచి మన ఆడపిల్లని మనం ఎలా పంపిస్తామో ఇంకో ఇంటి నుంచి మనకు ఆడపిల్లలా వచ్చింది. కోడలు అంటే జీవితాంతం మనతో ఉండేది. దానికి మంచి చెడు తెలియకపోతే చెప్పు, నీకేమన్నా ఏదన్నా ఆలోచన తట్టకపోతే పెద్దవాళ్ళం మేము ఉన్నాము, మమ్మల్ని అడుగు. ఏ విషయం కూడా ఇంటి గుట్టు బయటికి వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఉండాలి. అలాగే మనకి మన పిల్ల, మన ఇంటికి, మన వాతావరణం, మన ఇంట్లో ఆచార సంప్రదాయం అలవాటయ్యే వరకు మనం జాగ్రత్తగా పట్టుకొచ్చుకోవాలి అనేది మగపిల్లోడు తల్లిదండ్రి కూడా చెబుతూ ఉండాలి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తయారు చేసుకునేంత వరకు కూడా ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లల్ని పట్టుకోవాలి. అలాగే భర్తని ఎప్పుడూ కూడా భర్తతో కలిసి దగ్గరగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి అని ఆడపిల్ల కోరుకోవాలి. కోరుకుంటేనే పొందగలుగుతారు, కోరుకుంటేనే మీరు ఇవ్వగలుగుతారు. ప్రతి ఒక్కళ్ళం కూడా భర్త దగ్గర నుంచి మన బంధాన్ని మనం అలాగా పదిలం చేసుకుంటూ ఉంటే మన బిడ్డలతో పాటు మన కుటుంబ వ్యవస్థని మనం కాపాడుకోవడంతో పాటు మన దేశానికి కూడా మన బిడ్డల్ని చక్కగా అలా తయారు చేయగలుగుతాము. అందరూ ఆలోచిస్తారని ఈ పూట మంచి మాట. స్వస్తి.